ఒక కేజీపీకి ఏదైనా ఇష్యూ ప్రాబ్లం ఉంది అని అంటే మొట్టమొదటిగా స్పందించే వ్యక్తి సార్ ఇలాంటి పడిందంటే మేము మీడియాకి చాలా దూరంగా ఉంటాం అన్నీ కూడా ఎంత దూరంగా ఉంటాం అంత మంచిదని మేము అనుకుంటాం బేసిక్గా ఎందుకంటే ఏమిటి ఏదైనా తినగా ఉంటే ఎలా మాట్లాడాలో తెలియదు సో అలాంటప్పుడు మనం ఏదైనా పొరపాటున ఏదైనా మాట్లాడితే ఇబ్బంది అవుతుందేమో ఎవరికైనా ఉద్దేశం దూరంగా ఉంటాం ఫస్ట్ టైం సార్ కోసం మేము మీడియం అందుకొచ్చానండి సార్ అయితే మాత్రం ఎనీ టైం ఎప్పుడు కూడాను కేజీపీకి సపోర్టివ్గా ఉన్న వ్యక్తి సార్ సో అతని వ్యక్తిత్వం నాకు ఇప్పుడే అంటే కేజీబీవిలోకి వచ్చినప్పటి నుంచే కాదు మొట్టమొదటి నుంచి కూడా నాకు సారు నేను సార్కి తెలియదు కానీ సార్ నాకు నా చిన్నతనం నుంచి కూడా నేను సార్ గురించి వింటూ వస్తూ ఉన్నాను మా ఫాదర్ దగ్గర మా బ్రదర్ దగ్గర ఒకటి ఏదైనా పట్టుకున్నారో ఒక సమస్య ఉంది లేదంటే దాన్ని మనం ఎవరైనా ఏదైనా చేయాలి అనేటప్పటికి పట్టుదలతో ఖచ్చితంగా దాన్ని సాధించుకునే వ్యక్తి ఒక ఎవరైనా ఒక సమస్యతో వస్తే దాన్ని చేసి పెట్టే వ్యక్తి అని చెప్పి ఎన్నోసార్లు నేను విన్నాను సార్ గురించి అది మెదర్సల్గా నేను మాత్రం సార్ కోసం నేను చూసాను ఆ విషయాన్ని పర్టికులర్గా సో ఇక్కడ ఏం అని అనేటప్పటికి మేము ఆల్రెడీ సమ్మె మేడంతో మేము మాట్లాడడం జరిగింది ఎప్పుడు ఈ ఇష్యూ ఎప్పుడైతే జరిగిందో అప్పుడు త్రీ డేస్ బ్యాక్ ఆ తర్వాత నేను కాల్ చేశాను సార్ మేడంకి మేడం జరిగింది ఏదో జరిగింది బై మిస్టేక్ పొరపాటున ఏ ప్రెజర్లో మీరు మేబీ అలా మాట్లాడి ఉండొచ్చు సరే అది అయిపోయింది ఆ వ్యక్తి అయితే అలాంటి వ్యక్తి కాదు మంచి వ్యక్తి కాబట్టి మీరు ఒక్కసారి వెళ్ళి మీ తరఫున అలాంటివి వెనక ఒక నలుగురు ప్రిన్సిపల్స్ వస్తాం వెళ్ళి ఎక్స్క్యూజ్ అడుగుదాం అండి సార్కి వెళ్దామని అన్నాను మేడం కూడా ఊ బట్ ఏమైంది అనేది తర్వాత పరిణామాలు నాకు తెలియదు కానీ ఎందుకు మరి ఇంత రచ్చ జరిగిందనేది అర్థం కావట్లేదు కానీ యాక్చువల్గా అయితే సార్ అయితే అటువంటి వ్యక్తి ఎప్పుడు మేము అటువంటి న్యూస్ కూడా సార్ మీద వెళ్ళలేదు సో ఇలాంటి సిచ్యువేషన్ జరిగినందుకు నిజంగా బాధాకరం సార్ ఉంది మా అందరి తరఫున యూనియన్ తరపున టెమాక వ్యవహారం కూడా సార్ ఇది ఎప్పుడు ఇలాంటిది పెద్ద మనసులో క్షమించాను సార్ ఎందుకంటే మేము సాధారణ మేబీ తెలుసో తెలియని తెలియనిసా లేదంటే ఎవరైనా యూజ్ చేసి మేబీ అలా ఆయన అలా బిహేవ్ చేసి ఉండొచ్చు తెలియనిసలతో దాన్ని మీరు మనసులో పెట్టుకోవచ్చు సార్ మా యూనియన్ తరఫున కూడా యాక్చువల్లీ వాళ్ళ మీతో మాట్లాడుతున్నాను అన్నారు సో అప్పుడు వాళ్ళు విజయవాడ నుంచి రావడం పెద్ద డిస్ట్రిక్ట్ తోటి మమ్మల్ని మాట్లాడమని చెప్పడం జరిగింది సో యూనియన్ అందరి తరఫున కూడా మేము కూడా క్షమాపణ అడుగుతున్నాం సార్ ఇలాంటి సిచ్యురేషన్ మరొకసారి రిపీట్ కాకుండా మేము చూసుకుని ఉంచుతాం సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ